అందరికీ hi, welcome to my YouTube channel AV Cooking World. ఈరోజైతే నేను నోట్లో వెన్నలా కరిగిపోయే ఒక స్వీట్ని అయితే చేయబోతున్నాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఈ స్వీట్ని చిన్నపిల్లల దగ్గర నుంచి పళ్ళు లేని ముసలోళ్ళ వరకు ఎవరైనా ఈజీగా తినేయచ్చు. అంత సాఫ్ట్గా ఉంటుంది, అలాగే అంత టేస్టీగా కూడా ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకండి, చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారు. అలాగే ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇలా కరిగించిన నెయ్యి ఉంటుంది కదా, దాన్ని వేస్తున్నాను. కొంచెం మిగిల్చి వేస్తున్నాను. సో ఇలా వేసి కొంచెం అయితే సైడ్కి పెడుతున్నాను. ఇప్పుడు దీంట్లో ముందుగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకుంటున్నాను. కాజు ఇంకా బాదం అలాగే కిస్మిస్ని వేయించుకుంటున్నాను. ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని సైడ్కి తీసేసుకుంటున్నాను. సో ఈ కలర్ వస్తే సరిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ ఈ రెసిపీ అయితే, ఒకసారి చూడండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు రవ్వనైతే వేస్తున్నాను. సో ఇలా వేసి వేయించుకోవాలి, బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫస్ట్ మంచి స్మెల్ కూడా వచ్చేంత వరకు. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం నెయ్యినైతే వేస్తున్నాను నేను. సో మీరు తీసుకునే అన్ని క్వాంటిటీలు కూడా సేమ్ ఉండాలి, నెయ్యి ఇంకా రవ్వ అలాగే షుగరు. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని అయితే వేస్తున్నాను. ఈ halwa లో ఈ శనగపిండి బాగా టేస్ట్ వస్తుంది, సో దానికోసమే ఇలా వేసాను. ఇది వేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది ఈ halwa టేస్ట్. సో చూసారు కదా, మెల్లమెల్లగా అయితే కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో ఇలా వచ్చినా కూడా దీంట్లో ఇప్పుడు నేను వాటర్ వేస్తున్నాను. సో ఇలా చూసుకొని నేనైతే ఒక కప్పు రవ్వకి మొత్తం 3 కప్పులు వాడుతున్నాను, 3.5 కప్పులు. 2 కప్స్ వాటర్ వేసుకున్నాను. అలాగే 1.5 కప్పు మిల్క్ని అయితే వేస్తున్నాను. సో మీకు మిల్క్ వేసుకోవడం ఇష్టం లేకుంటే మొత్తం వాటర్ అయినా వేయచ్చు. 3.5 కప్ మీరు వాటర్ అయినా వేసుకోవచ్చు. నేను మిల్క్ కూడా వేసాను కాబట్టి ఇలా ఈ క్వాంటిటీలో వేసాను. వేసి మొత్తం ఉండలు లేకుండా ఇలా కలిపేసుకోవాలి. ఈ కుంకుమ పువ్వు అయితే నేను ఇంట్లో తయారు చేసుకుంది. సో ఇలా వేసాను దీంట్లో కొంచెం స్వీట్ కాబట్టి. సో ఇలా మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా, కలర్ కూడా కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు దీంట్లో దంచిన యాలకులను వేస్తున్నాను. అలాగే దీంట్లో ఒక కప్పు షుగర్ని అయితే వేస్తున్నాను. నేను ముందే చెప్పాను కదా, రవ్వ, నెయ్యి అలాగే షుగర్ అనేది 3 ఒకే క్వాంటిటీలో ఉండాలి ఈ halwa కైతే. అప్పుడే మనకు పర్ఫెక్ట్ halwa అయితే తయారవుతుంది. సో చూడండి, మెల్లమెల్లగా కలర్ కూడా చేంజ్ అవుతుంది halwa అయితే. సో చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చింది. ఇలా వచ్చి మొత్తం షుగర్ అంతా మెల్ట్ అయ్యి ఇలా ప్యాన్కి అంటుకోకుండా ఉందనుకో, మనకి halwa అనేది రెడీ అయిపోయినట్టు. సో ఇప్పుడు ఫైనల్గా ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసాను.
ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవడమే. మీకు డ్రై ఫ్రూట్స్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో స్టవ్ అయితే ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా వేడి వేడిగా ఈ halwa ను అయితే సర్వ్ చేసేసుకోవడమే. ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నచ్చుతుంది. అలాగే ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా లేవు. సో సింపుల్ రెసిపీ, ఒకసారి అయితే కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి అయితే నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది అయితే. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో రెసిపీస్ అన్నీ నేను మీకు చేసి చూపిస్తాను. Thanks for watching. Please do subscribe my channel for more videos. Thank you.